హలో ఫ్రెండ్స్, ఏ కొడుకుకైనా ఈ ప్రపంచంలో సమర్థవంతుడు, గొప్పవాడు తన తండ్రి మాత్రమే. ఈ చిన్న కథలు ఎలాగో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ తండ్రి కష్టపడి తన కొడుకును బాగా చదివించాడు. తండ్రి కష్టం కళ్ళారా చూసిన తను కూడా రాత్రి పగలు కష్టపడి చదివి ఐఏఎస్ సాధించాడు. కొంతకాలం తర్వాత ఓ జిల్లాకి కలెక్టర్గా నియమించబడ్డాడు. కొడుకుకు బయట భోజనం పడేది కాదు. రోజూ తన తల్లి ఇంట్లో చేసిన భోజనమే తినేవాడు. అందుకు తండ్రి రోజు ఇంటి నుండి తనే స్వయంగా భోజనం క్యారియర్ తీసుకువెళ్ళేవాడు. అలా తీసుకువెళ్ళి తనే స్వయంగా తన కొడుకుకు వండించేవాడు. అలా చేయడం తన మనసుకు చాలా సంతోషం అనిపించేది. ఓ రోజు తండ్రి కొడుకును ఆప్యాయంగా దగ్గర తీసుకుని, ఈ ప్రపంచంలో అత్యంత సమర్థవంతుడు, గొప్పవాడు ఎవరో చెప్పగలవా నాన్న అన్నాడు. వెంటనే కొడుకు, అది నేనే నాన్న అన్నాడు తడుముకోకుండా. ఆ సమాధానానికి తండ్రి నొచ్చుకున్నాడు. తన కొడుకులో అహంకారం మొదలైందని కాస్త అనుమానం కలిగింది. చివరకు ఉండబట్టలేక గది బయటకు వస్తూ కొడుకు వైపు చూసి మరోసారి అదే ప్రశ్న వేశాడు. ఈసారి కొడుకు తడుముకోకుండా నాన్న అన్నాడు. తండ్రి ఆశ్చర్యపోతూ, ముందు ఇదే ప్రశ్నకు నేనే అన్నావు, ఇప్పుడు అదే ప్రశ్నకు నాన్న అంటున్నావు, ఇవి ఎలాగా అని అడిగాడు. కొడుకు చిరునవ్వు నవ్వుతూ తన సీట్లో నుంచి లేచి తండ్రి ముందు మోకాళ్ల మీద నిలబడి తన తండ్రి చేతులు పట్టుకుని, నాన్న, మీరు మొదటిసారి ప్రశ్న అడిగినప్పుడు మీ చెయ్యి నా భుజంపై ఉంది. తండ్రి చెయ్యి భుజంపై ఉన్న ఏ కుమారుడైనా ఈ ప్రపంచంలో సమర్థవంతుడు, గొప్పవాడు మరియు అదృష్టవంతుడు కూడా. తర్వాత మీరు గది తలుపు దగ్గర నిలబడి అదే ప్రశ్న వేశారు. అందుకు నేను నాన్న అని సమాధానం ఇచ్చాను. ప్రపంచంలో ఏ కొడుకైనా సమర్థవంతుడు, గొప్పవాడు తన తండ్రి కాక మరెవరుంటారు నాన్న? మీరే నా రియల్ హీరో అన్నాడు గర్వంగా. తండ్రి చెమర్చిన కళ్ళతో కొడుకును ఆలింగనం చేసుకుని తేలికపడిన మనసుతో బయటకు నడిచాడు. నాన్న గొప్పతనం అర్థమైందా ఫ్రెండ్స్? ఈ విషయం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.